హలో అండి, ఇక్కడైతే అయ్యప్ప స్వాముల పూజ, భజన, భిక్ష ఎలా జరిగింది అనేది వీడియోలో చూసేద్దాము. చూసేయండి ఒకసారి. మా అక్క వాళ్ళ బాబు మాల వేసుకున్నాడు, అయ్యప్ప స్వామి మాల. వాళ్ళైతే ఇంట్లో ఇలా పూజ పెట్టించుకొని భజన పెట్టేసుకున్నారు. మధ్యాహ్నం అయితే స్వాములకి భిక్ష ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ ఫస్ట్ అందరు స్వాములు వచ్చిన తర్వాత ఇక్కడ పూజకైతే పెద్ద స్వామి ఉంటారు కదా, గురుస్వామి, తనైతే మొత్తం రెడీ చేశారు. పూజకి మొత్తం సిద్ధం చేసి అంతా పెట్టిన తర్వాత అక్కడ హారతి అయితే రెడీ చేశారు. పూజ ఎలా జరిగింది అదంతా మీకు చూడాలి అనిపిస్తే ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడే కదా స్టార్టింగ్, కొంతమంది స్వాములు వచ్చారు, ఇంకా వస్తూ ఉన్నారనమాట. ఒక 40 మెంబర్స్ అట్లా స్వాములు అట్లా పిలిచారు అనమాట. ఉన్న అంటే మాల వేసుకున్న స్వాములందరినీ. ఇక్కడ అక్కడ హారతి వెలుగుతుంది కదా ప్లేట్లో, అది అంటే మనకు పూజ అయ్యప్ప స్వాముల పూజ అయిపోయే వరకు ఆ కర్పూరం వేస్తూ ఉండాలి. వాళ్ళు పూజ అయిపోయే వరకు ఆ హారతి అట్లానే వెలుగుతూ ఉండాలి అనమాట. అందుకని చెప్పేసి ఒక స్వామి దగ్గర అయితే పెట్టారు, కర్పూరం వేస్తూ ఉండాలి హారతి కొండెక్కకుండా. వీళ్ళే అనమాట మా అక్క బావగారు. వాళ్ళైతే అందరు స్వాములు వచ్చిన తర్వాత అందరికీ దండలు తీసుకొని ఒక్కొక్కరికైతే వేస్తున్నారు అయ్యప్ప స్వాములకి. ఇలా వేస్తే మంచిది అని చెప్పేసి ఆ దండలు అయితే ముందే గుచ్చేసి రెడీ పెట్టేశారు, అవైతే వేస్తున్నారు. పూజ చాలా బాగా జరిగింది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ అందరూ అయితే కూర్చున్నారు కదా, ఇంకా మంచిగా అంటే భజన స్టార్ట్ చేశారు, అంటే పూజ అంటే స్టార్ట్ అయిపోయిందనమాట. ఒక్కొక్కరు వేస్తున్నారనమాట దండ. నేను వేసేటప్పుడు <laughs> వీడియో తీసేవాళ్ళు లేరు అని చెప్పేసి తీయలేదు, సో ఇంక నేనే తీస్తున్నాను వీడియో. మీరు ఎవరైనా అంటే ఇట్లా పూజ చేయడం చూస్తే కామెంట్ చేయండి, మీరు పార్టిసిపేట్ చేశారా, మీకు ఎలా అనిపించింది అని చెప్పేసి ఈ వీడియో కింద అయితే కామెంట్ చేసేయండి. ఇక్కడ స్వాములందరూ ముందు గురుస్వామి ఉంటారు, ఆ గురుస్వామి పాడుతుంటే వీళ్ళు పక్కన కోరస్ పాడతారు. అయ్యప్ప స్వామిని చూడండి ఎంత బాగా అలంకరించారు, చాలా నిండుగా ఫ్రూట్స్, పూలు, తాంబూలము అవన్నీ పెట్టేసి అక్కడ బనానా మీద మీరు ఒకసారి చెక్ చేయండి, కర్పూరం పెట్టి ఉంచుతారు స్టార్టింగ్. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా పూజ చేయించుకునే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు కదా, వాళ్ళతోని ఆ కర్పూరం అయితే వెలిగిస్తారు. అట్లా చేయిస్తే మంచిది అని చెప్పేసి. ఇక్కడ పూజ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. చాలా సాంగ్స్ అయితే పాడారు. మీకు అయ్యప్ప స్వాములు పాడే పాటలు ఇష్టమా అయితే కామెంట్ చేసేయండి. నాకైతే చాలా ఇష్టం, ఎవరైనా పాడగలుగుతారనమాట. ఆ పాటలు కూడా చాలా బాగుంటాయి, పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అంటే ఆపోజిట్లో ఉంటాయి. వాళ్ళు ఒకటి చెప్తే ఆపోజిట్ వాళ్ళు ఇంకొకటి చెప్తారు, వాళ్ళు ఆపోజిట్ వాళ్ళు చెప్పింది చెప్తే వాళ్ళు ఇంకొకటి కోరస్ అనమాట. చాలా బాగుంటాయి అయ్యప్ప స్వామి సాంగ్స్, నాకైతే చాలా ఇష్టం అనమాట.
రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.
పూర్ణనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహు శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమయ్యప్ప.
ఇక్కడ స్వాములు భజన కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడైతే హారతి ఇస్తున్నారు గురుస్వామి. స్వామి వారిని చూడండి, ఫ్రూట్స్ తోటి పూలతోని కొబ్బరికాయలు అన్ని ప్రసాదాలు పెట్టేసి అయితే చాలా బాగా అలంకరించారు. ఇక్కడ పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత భిక్ష పెడుతున్నారు కదా, ఇంకప్పుడు మొత్తం స్టార్ట్ చేసి అందరు కూర్చొని భోజనం అయితే చేస్తున్నారు. అక్కడ పూలు అవన్నీ మేము క్లీన్ చేస్తాము అని చెప్పాము, కానీ అవసరం లేదు, మేము ఇలానే కూర్చొని తింటాము అని చెప్పేసి ఇంకా స్వాములు అట్లనే కూర్చున్నారు. ఇవి పూజకు ముందు ఏమేమి సిద్ధం చేసి పెట్టుకున్నారు అని చెప్పేసి ఒక క్లిప్ అయితే తీశాను. ఇవి వంట చేసినవి ఏమేంటివి అని. ఇక్కడ మేము వెళ్ళిన తర్వాత అవి ఇవి అందించిన తర్వాత అక్కడ గారెలు అయితే వేయమని చెప్పారు. ఇంకా లేట్ అవుతుంది, ఒకరు వేస్తే కుదరదు అని చెప్పి నన్ను వేయమంటే నేనైతే గారెలు వేస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది మీరు స్కిప్ చేయకుండా చూడండి వీడియో. మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు ఎప్పుడైనా అంటే మీకు తెలిసిన వాళ్ళు మాలేసుకుంటే వెళ్ళారా? ఈ ఎక్స్పీరియన్స్ అయితే ఎలా అనిపించింది మీకు కామెంట్ చేయండి. చాలా బాగా అయితే జరిగింది పూజ. ఇక్కడ గారెపిండి అయితే ముందే పెట్టి సిద్ధం చేసి పెట్టారు. పట్టి పిండి కూడా మంచిగా నాని గారెలు అయితే చాలా బాగా పొంగి మంచిగా అయితే వస్తున్నాయి. ఇవి ప్రసాదాలు చేసేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం హెడ్ బాత్ చేసి స్నానం చేసిన వాళ్ళైతేనే ఈ ప్రసాదాలు చేయాలి, లేకపోతే చేయకూడదు. అవి ఎవ్వరు స్వామి అంటే మా స్వాములకు చేసిన ప్రసాదాలు ఉంటాయి కదా, అస్సలు టేస్ట్ చేయకూడదు అనమాట, స్మెల్ కూడా చూడకూడదు అని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేస్తారు అన్నీ మూతలు పెట్టేసి. ఇందాక వీడియో క్లిప్ యాడ్ చేశాను కదా, అసలు ఏమి టేస్ట్ చేయకుండా మనం ఇంట్లో కలుపుకుంటే టేస్ట్ చేస్తాం కదా, ఉప్పు కారం అవి సరిపోయాయా లేకపోతే ఏమన్నా యాడ్ చేయాలా అని చెప్పేసి. కానీ స్వాములకు అట్లా ఏమీ చేయకూడదు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ఈ విషయం. మీరు ఎప్పుడైనా చేశారా ఇలా? చేస్తే కామెంట్ చేసేయండి. అయ్యప్ప స్వాములు మాల వేసుకున్న తర్వాత అంటే డైలీ నార్మల్ లైఫ్ స్టైల్ కాకుండా కొంచెం భిన్నంగా ఉంటుంది వాళ్ళు, కానీ చాలా గ్రేట్ అనమాట. అందరు స్వాములు అయ్యప్ప స్వాములనే కాదు, అందరూ ఎర్లీ మార్నింగ్ లేచి పొద్దున్నే మనకి ఏంటంటే వేడి నీళ్ళతో కూడా చేయకూడదు, చన్నీళ్ళతోనే స్నానం చేయాలి. సో అలా వేడి నీళ్ళతో చేయకుండా చన్నీళ్ళతోనే స్నానం చేయాలి. వాళ్ళు ఒక్క పూటే భోజనం చేస్తారు, పొద్దున సాయంత్రం ఏంటంటే టిఫిన్ తీసుకుంటారు, ఓన్లీ ఆఫ్టర్నూన్ మాత్రమే భోజనం చేస్తారు. అవి కూడా మనం అసలు ఉప్పు కారాలు చూడకుండా చేసిన వంటలు అన్నమాట. ఈ మాల అయిపోయిన తర్వాత దాకా వాళ్ళు అలానే తీసుకోవాలి. ఇక్కడ ఏమేమి చేశారో చూపిస్తున్నాను. చిక్కుడుకాయ టమాటో కర్రీ, పప్పు, పొంగల్, వైట్ రైస్, ఇదైతే సాంబారు ముందే చేసేసి పక్కన పెట్టేశారు. ఇది వైట్ రైస్ అన్నమాట.
ఇక్కడ పులిహోర, ఇది గడ్డ పెరుగు తోడేశారు ఇంట్లోనే, గేదెలు ఉన్నాయని చెప్పేసి. ఇది చట్నీ అన్నమాట, గారెలు అవి చేశారు కదా. ఇక్కడ మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయాము. అక్కడ పూజ అయిపోయిన తర్వాత లంచ్ చేసేసి మేము భోజనం చేసేలేకి ఆఫ్టర్నూన్ 3 అయింది. స్వాములందరూ వెళ్ళిపోయిన తర్వాత అయితే మేము తినేసాము. ఇంకా అలానే మా పాప స్కూల్ టైం అయిందని చెప్పేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. మా పాపని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాం. Subscribe my channel.